Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి ఫిబ్రవరి 25, 2024 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే వీడియో చూస్తున్న అందరికీ kuwait 63వ national day మరియు 33వ లిబరేషన్ డే శుభాకాంక్షలు. అనగా 63వ జాతీయ దినోత్సవం మరియు 33వ విమోచన దినోత్సవం యొక్క శుభాకాంక్షలు. కువైట్లో ఇవాళ కువైట్కి సంబంధించిన పౌరులు national day మరియు లిబరేషన్ డేకి సంబంధించిన వేడుకలు ఏదైనా చాలా ఘనంగా నిర్వహించుకున్నారు. ఇవాళ రేపు 2 రోజులు ఏదైనా వేడుకలు ఉంటాయి. సో ఇవాళ national day కాబట్టి దానికి సంబంధించిన వేడుకలు అయితే చాలా ఘనంగా నిర్వహించుకున్నారు. అందుకు కువైట్లో ఉన్నటువంటి ఈ గల్ఫ్ స్ట్రీట్ కావచ్చు, అలాగే కోస్టల్ స్ట్రీట్ ఏదైతే ఉందో బీచ్ రోడ్, ఇవన్నీ కూడా అందంగా ముస్తాబు చేశారు. అలాగే చాలామంది కువైట్కి సంబంధించిన పౌరులు అక్కడికి వెళ్ళి ఈ వేడుకలను ఏదైనా నిర్వహించుకోవడం జరిగింది. ఇదిలా ఉండగా ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా అల్ ఫర్సీ కైట్ ఫెస్టివల్ని నిర్వహించారు. 40వ నెంబర్ రోడ్లో ఉన్నటువంటి ఈ హర్దీస్ రెస్టారెంట్ ఏదైతే ఉందో దానికి పక్కనే ఈ ఫెస్టివల్ని కనుక నిర్వహించడం జరిగింది. ఇక్కడ చాలా రకాలైనటువంటి పతంగులను ఎగరవేశారు. ఇది చూడడానికి చాలామంది ప్రజలు అయితే అక్కడ చేరుకున్నారు. ఎంట్రీ అయితే కనుక ఫ్రీ. సో చాలామంది మంచి అనుభూతి అయితే కనుక పొందారు. సో ఈ ఇయర్ ఎవరైనా మిస్ అయినట్లయితే నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఇదే విధంగా కైట్ ఫెస్టివల్ నిర్వహిస్తారు. అప్పుడైనా సరే మీరు వెళ్ళి వాటిని తిలకించడానికి ప్రయత్నం చేయండి. kuwait జాతీయ దినోత్సవం వేడుకల సందర్భంగా ఇవాళ సాయంత్రం 4 గంటలకి ఎయిర్ షోను నిర్వహించాల్సి ఉండింది. అయితే కువైట్కి సంబంధించినటువంటి ఎయిర్ ఫోర్స్ వాళ్ళు ఈ కార్యక్రమాన్ని కనుక పోస్ట్ పోన్ చేశారు రేపటికి. సో రేపు అనగా సోమవారం ఫిబ్రవరి 26 సోమవారం సాయంత్రం 4 గంటలకి ఈ ఎయిర్ షోని అయితే కనుక నిర్వహించనున్నారు. సో kuwait టవర్స్ దగ్గర ముఖ్యంగా దీనికి సంబంధించినటువంటి షో అయితే కనుక నిర్వహిస్తారు. సో ఎవరైనా చూడాలనుకుంటే రేపు సాయంత్రం 4 గంటలకి మీరు అక్కడికి చేరుకున్నట్లయితే ఈ గల్ఫ్ స్ట్రీట్ కానీ అలాగే బీచ్ రోడ్ ఏదైతుందో ఆ రోడ్లంతా కూడా మీరు ఎక్కడికి వెళ్ళినా సరే ఈ షో అయితే కనుక తిలకించడానికి అవకాశం ఉంటుంది. కువైట్కి సంబంధించినటువంటి పర్యావరణ శాఖ వాళ్ళు మరియు మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ వాళ్ళు పదే పదే హెచ్చరించారు. కువైట్లో ఈ జాతీయ దినోత్సవ వేడుకల్లో వాటర్ బెలూన్స్ కానీ, వాటర్ గన్స్ కానీ, ఫోమ్ స్ప్రేలు కానీ ఇలాంటివి వాడడం నిషేధం. ఎవరైనా ఆ విధంగా చేసినట్లయితే వారిపైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి, అయినా కొంతమంది మళ్ళీ వీటిని ఉల్లంఘించారు. ఇందులో భాగంగా గల్ఫ్ స్ట్రీట్లో ఇలాంటి నిబంధనలు ఉల్లంఘించి వాటర్ బెలూన్స్ను ఉపయోగించినందుకు గాను నలుగురు మైనర్ని అదుపులో తీసుకున్నారు.
వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలు రెఫర్ చేశారు. బహుశా వీళ్ళకి 500 దినార్లు ఫైన్ ప్లస్ వీరిపైన కొన్ని చట్టపరమైన చర్యలు కూడా తీసుకోబడుతుంది, అంటే శిక్ష కూడా ఉండబోతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో శిక్ష సంగతి పక్కన పెట్టినా సరే 500 దినార్లు అయితే తప్పనిసరిగా జరిమానా అయితే ఉంటుంది వాళ్ళకి. ఎందుకంటే మైనర్లు కాబట్టి పెద్ద శిక్షలు ఏమన్నా విధించకపోవచ్చేమో పిల్లలు కాబట్టి, కానీ తప్పనిసరిగా ఫైన్ అయితే కనుక ఒక 500 దినార్లు అయితే కనుక ఉండనుంది. ఎందుకంటే గతంలో చెప్పారు 500 నుంచి 5000 దినార్ల వరకు జరిమానా ఉంటుందని చెప్పేసి. సో ఆ నలుగురు మైనర్లకైతే కనుక జరిమానా విధించనున్నారు. అలాగే అబ్దల్లి ప్రాంతంలో ఈ వాటర్ బెలూన్స్ కానీ వాటర్ గన్స్ కానీ ఇలాంటి ఎక్విప్మెంట్స్ అమ్ముతుండగా ఒక 2 షాపులని సీజ్ చేశారు. ఇంకా కొంతమంది వ్యక్తులు వెహికల్స్లో పెట్టుకుని అమ్ముతుండగా వారిని కూడా అదుపులో తీసుకోవడం జరిగింది. మన సబ్స్క్రైబర్స్ చాలామంది ఇంకా ఈ బయోమెట్రిక్స్ సంబంధించినటువంటి అపాయింట్మెంట్స్ ఎలా తీసుకోవాలి అని చెప్పేసి అడుగుతున్నారు. ఫ్రెండ్స్, ఈ బయోమెట్రిక్స్ సంబంధించి మన సబ్స్క్రైబర్స్కి ఏవైతే సందేహాలు ఉన్నాయో వాటి గురించి నేను వీడియోలో క్లియర్గా చెప్పడం జరిగింది. అలాగే అపాయింట్మెంట్ కోసం అయితే ఆల్రెడీ నేను 7 నెలల క్రితమే ఒక వీడియో అయితే కనుక చేసి మన వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే కనుక ఇచ్చున్నాను. సో ఎవరికైనా సరే అపాయింట్మెంట్ ఎలా తీసుకోవాలంటే డౌట్ ఉంటే కనుక వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంది. ఒకటి పెద్ద వీడియో, ఒకటి చిన్న వీడియో. బాగా అర్థం అయ్యే వాళ్ళకైతే కనుక చిన్న వీడియో చూసినా సరిపోతుంది. కొద్దిగా నిదానంగా అర్థం చేసుకున్న వాళ్ళకైతే పెద్ద వీడియో చూడండి. అందులో క్లియర్గా స్టెప్ బై స్టెప్ చెప్పినాను. ఆ విధంగా చేసుకున్నట్లయితే మీరు సింపుల్గా అపాయింట్మెంట్ అయితే బుక్ చేసుకోవచ్చు. అపాయింట్మెంట్ బుక్ చేసుకుని మీరు వెళ్ళి మీ బయోమెట్రిక్స్ అయితే కనుక నమోదు చేసుకోవచ్చు. చాలా సింపుల్ అండి. దానికి కావాల్సింది వచ్చి మీ సివిల్ ఐడి కార్డు మీ నెంబర్ ఉంటుంది కదా, సివిల్ ఐడి నెంబరు, అది బ్యాక్ సైడ్ ఉన్నటువంటి సీరియల్ నెంబరు, ప్లస్ మీ ఈమెయిల్ ఐడి, ఫోన్ నెంబర్, అంతే అండి. అంతకుమించి పెద్దగా ఏం అవసరం లేదు. ఆ డీటెయిల్స్ ఇచ్చినట్లయితే మీ మెసేజ్ వస్తుంది. ఓటీపీ అనేటువంటిది మీ ఫోన్ నెంబర్కి వస్తుంది, ప్లస్ ఈమెయిల్కి వస్తుంది. ఆ రెండు ఎంటర్ చేసి పాస్వర్డ్ అనేది క్రియేట్ చేసుకుని అపాయింట్మెంట్ బుక్ చేసుకోవడమే. సో అది ఎలా చేసుకోవాలి, ఎందులోకి వెళ్ళాలి అనే దాని గురించి మీకు ఆల్రెడీ వీడియోలో అయితే చాలా క్లియర్గా ఉంటుంది. ఆ విధంగా ప్రొసీడ్ అవ్వండి. ఆ విధంగా మీరు బయోమెట్రిక్ సంబంధించిన అపాయింట్మెంట్ అయితే బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే చాలామంది కామెంట్స్లో కానీ అలాగే నాకు పెడుతున్న మెసేజ్లు కానీ అదే ఉంది. దయచేసి ఒకసారి ఆ వీడియోని అయితే మీరు గమనించగలరు. మనం ఈ బయోమెట్రిక్ సంబంధించి ఎన్ని వీడియోలు పెట్టినా ఎంత చెప్తున్నా సరే మళ్ళీ రిపీటెడ్గా అవే అడుగుతున్నారు. అంటే మన వీడియోని పూర్తిగా చూడట్లేదని చెప్పేసి నాకైతే అర్థమవుతుంది. దయచేసి వీడియో ఎప్పుడైనా పెట్టినప్పుడు పూర్తిగా కొద్దిగా చూడండి, దానికి సంబంధించిన సమాచారం మీకు అందుతుంది. kuwait నుంచి మీరు ఎవరైనా కార్గో ద్వారా వస్తువులు ఇంటికి పంపించుకోవాలనుకుంటున్నారా? అయితే ఇప్పుడు మంచి సమయం అండి. kuwait national day సందర్భంగా హలా ఫిబ్రవరిలో భాగంగా kuwait లో ఉన్నటువంటి మన తెలుగు వారికి సంబంధించిన భారత్ కార్గో సర్వీస్ వాళ్ళు మంచి ఆఫర్లు అయితే ప్రకటించారు. ధరలలో మంచి ఆఫర్ ప్రకటించినారు. అయితే ఆ ధరలు ఎలాంటి ఆఫర్లు ప్రకటించారో ఏంటంటే మీరు తెలుసుకోవాలనుకుంటే వాళ్ళకి సంబంధించిన నెంబర్ మీకు నేను డిస్ప్లే ఇస్తాను. ఆ నెంబర్ కాల్ చేసి కనుక్కోవచ్చు. దానితో పాటుగా మీకు ప్యాకింగ్ ఛార్జెస్ కూడా ఫ్రీ అని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో కేవలం హలా ఫిబ్రవరికి మాత్రమే ఈ హలా ఫిబ్రవరిలో భాగంగా ఈ ఆఫర్ ప్రకటించారు. దాని తర్వాత మళ్ళీ ఈ ఆఫర్ ఉండదు. కాబట్టి ఎవరైనా కార్గో ధర వస్తువులు పంపించాలనుకుంటే ఇప్పుడు పంపించుకోవడానికి ట్రై చేయండి. ధరల్లో మంచి డిస్కౌంట్ ఉంటుంది, ప్లస్ ప్యాకింగ్ ఛార్జెస్ కూడా ఉండవు.
అలాగే మీ వస్తువులను చాలా సేఫ్గా చాలా తొందరగా ఇంటికి కూడా చేరుస్తున్నారు. అలాగే మీరు కువైట్లో మీ వస్తువులు ఎంత బరువుతోటైతే తూకం వేసి వీళ్ళకి అప్పచెప్తారో అదే బరువుతోటి ఇంటి దగ్గర తూకం వేసి మళ్ళీ మీ వస్తువులు మీకు అప్పచెప్తారు. కాబట్టి మంచి ఆఫర్లు మీకు కావాలనుకుంటే ఇప్పుడు మీరు పంపించుకోవడానికి ట్రై చేయండి. వాళ్ళకి సంబంధించిన నెంబర్లు అయితే కనుక మీకు నేను డిస్ప్లేలో ఇచ్చాను. మన భారతదేశంలో అతి పొడవైనటువంటి తీగల వంతెన, దాని పేరు వచ్చి సుదర్శన్ సేతు, ఇవాళ ప్రారంభించారు మన భారతదేశానికి సంబంధించినటువంటి ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారు. గుజరాత్లోని అరేబియా సముద్రం పైన సుమారుగా 2.3 కిలోమీటర్ల పొడవైనటువంటి ఈ తీగల వంతెన్ని 2017లో అప్పుడు శంకుస్థాపన చేయడం జరిగింది. ఇప్పటికి పనులు అయితే పూర్తయి బ్రిడ్జ్ కూడా అందుబాటులోకి వచ్చింది. సో ఎవరైతే ఈ గుజరాత్లో ఉన్నటువంటి ద్వారకను చూడడానికి వెళ్తుంటారు చూడండి, అక్కడ ఉన్నటువంటి సముద్రాన్ని చూడడానికి వెళ్తుంటారు కదా, సో అలాంటి వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. సో 2.32 కిలోమీటర్లు మన భారతదేశంలో అత్యంత పొడవైనటువంటి తీగల వంతెన ఇది. సో మామూలు బ్రిడ్జ్ లాగా ఉండేది, తీగల పైన దీన్ని నిర్మించడం జరిగి ఉంటుంది. అలాగే ఇంకో విషయం అంటే మన భారతదేశం సంబంధించిన ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారు లక్షద్వీప్ పర్యటనకి వెళ్ళినప్పుడు స్కూబా డైవింగ్ చేస్తారు ఆయన, మనందరికీ తెలుసు కదా. సో అది అప్పుడు ఒక సంచలనమైంది. అదే తరహాలో ఇప్పుడైనా ద్వారకలో ఉన్నటువంటి, అంటే గుజరాత్లోని ద్వారక ఏదైతే ఉందో ఆ ద్వారకలో ప్రస్తుతానికి మనమందరం భావిస్తున్నటువంటి ద్వారక మునిగిపోయినటువంటి ప్లేస్ అనేటువంటిది ఏదైతే ఉందో ఆ ప్లేస్కైనా స్కూబా డైవింగ్ ద్వారా, అంటే మిగతా ఈతగాళ్ళు ఉంటారు కదా, సో వారి యొక్క సహకారంతో లోపలికి వెళ్ళి నెమలికలను కూడా తీసుకెళ్లారు. నెమలికలతోటి అక్కడైనా పూజ నిర్వహించారు. లోతైనటువంటి సముద్రంలో లోపలికి వెళ్ళి పూజ నిర్వహించడం, అందులోనూ ఈ వయసులో, అందులోనూ దేశ ప్రధానమంత్రి వెళ్ళడం అనేటువంటిది ఎంతో గ్రేట్ అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. అయితే ఆయనకి దానికి సంబంధించిన వీడియోలు కానీ ఫోటోలు కానీ ఆయన పోస్ట్ చేశారు. చాలా మంచి అనుభూతి ఆయనకి కలిగిందని చెప్పేసి ఆయన పోస్ట్ చేయడం జరిగింది. సో ఎంతైనా సరే గ్రేటే కదా, ఎందుకంటే జనరల్గా ఎవరంటే అంటే వాళ్ళు కిందకు వెళ్ళి ద్వారకను చూడడానికి అయితే కుదరదు. సో ఎప్పుడో ఉన్నటువంటి ద్వారక మునిగిపోయిందని చెప్పేసి మనం ఏదైతే భావిస్తున్నామో అక్కడ కొన్ని అవశేషాలు కూడా లభించాయి కదా. సో అక్కడికి వెళ్ళాలని చెప్పేసి చాలామందికి ఆశ ఉంటుంది, కానీ ఎవరంటే వాళ్ళు వెళ్ళడానికి కుదరదు. సో ప్రస్తుతానికి టూరిజం పరంగా అక్కడ ఏదైనా కొంతమందిని తీసుకెళ్తున్నారు, అది కూడా అన్ని జాగ్రత్తలు వాళ్ళకి కల్పించి తీసుకెళ్ళి చూపించడం జరుగుతుంది. కానీ ఒక దేశ ప్రధానమంత్రి లోపలికి వెళ్ళాలి అనేసి అంటే ఎంత సెక్యూరిటీ ఉండాలి, ఎంత ధైర్య సాహసాలు వాళ్ళు చేయాలి. ఎందుకంటే ఆయన నేను వెళ్ళగలనని చెప్పేసి ఆయనకు నమ్మకం ఉన్నా సరే సెక్యూరిటీ ఒప్పుకోవాలి కదా, ఎందుకంటే ఆయన యొక్క భద్రత అనేటువంటిది వీళ్ళకి ముఖ్యం. సో అయినా సరే ఆయన అందరిని ఒప్పించి ఆయన లోపలికి వెళ్ళి పూజలు అయితే నిర్వహించడం జరిగింది. ఇదంతైనా సరే మనం చెప్పుకోదగ్గ విషయం అని చెప్పేసి నేను ఏదైనా భావిస్తున్నాను. ట్రైన్ ముందుకు వెళ్ళాలంటే తప్పనిసరిగా దానికి సంబంధించినటువంటి డ్రైవర్ అయితే ఉండాలి. ఆయన్ని మనం లోకో పైలట్ అని చెప్పేసి అంటాం. అయితే అలాంటి లోకో పైలట్ కానీ అసిస్టెంట్ లోకో పైలట్ కానీ వీళ్ళిద్దరూ లేకుండానే మన భారతదేశంలో ఇవాళ ఒక ట్రైన్ అయితే కనుక 70 కిలోమీటర్లు ప్రయాణం చేసింది. దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే జమ్మూ కాశ్మీర్ నుంచి ఒక గూడ్స్ ట్రైన్ అటువంటిది పంజాబ్లో ఉన్నటువంటి ఒక స్టేషన్ వరకు వెళ్ళవలసి ఉంది.
అయితే అక్కడ డ్యూటీ చేంజ్ అయ్యేటువంటి టైంలో ఈ లోకో పైలట్ కానీ అసిస్టెంట్ లోకో పైలట్ కానీ వీళ్ళు చేసిన ఒక చిన్న తప్పిదం ఏంటంటే హ్యాండ్ బ్రేక్ వేయకుండా వీళ్ళు కింద దిగేశారు వీళ్ళు డ్యూటీ చేంజ్ అవ్వడానికి. ఆ సమయంలో ఆ ట్రైన్ ఏమైందంటే కొద్దిగా వాలుగా ఉండడంతో చిన్నగా మూవ్ అయింది. దాని తర్వాత అది ఆటోమేటిక్గా వెళ్ళిపోయింది పట్టాలపైన. సో అది ఎంత దూరం వెళ్ళిందంటే సుమారుగా 70 కిలోమీటర్ల దూరం వెళ్ళింది. తెల్లవారి 7:30 స్టార్ట్ అయింది, 9 గంటల వరకు అది జర్నీ చేసింది. అంటే 1.5 గంట సేపు జర్నీ చేసింది. అది ఒకానొక సమయంలో 100 కిలోమీటర్ల స్పీడ్తో కూడా జర్నీ చేసిందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో అంత స్పీడ్ తోటి అది వెళ్ళింది అంటే అందులో ఎవరు లేరు, పైలట్ లేరు, లోకో పైలట్ లేరు, అందులో మనుషులు ఎవరు కానీ లేరు. అది గూడ్స్ ట్రైన్ అది. సో అది హ్యాండ్ బ్రేక్ వేయకపోవడం వల్ల అది కొద్దిగా డౌన్ ఉండడంతో అంత స్పీడ్ తోటి అది వెళ్ళిపోయింది. అయితే అధికారులకి అందరికీ ఒక్కసారిగా చెమటలు పడ్డాయి. ఎందుకంటే ఎదురుగా ఏదైనా ట్రైన్ వచ్చిందనుకోండి ఏంటి పరిస్థితి? అదృష్టవశాత్తు ఎదురుగా ఏ ట్రైన్ కానీ రాలేదు. వీళ్ళ అధికారులు 1.5 గంట పాటు శ్రమించి ఈ పంజాబ్లోని ఒక స్టేషన్ దగ్గర వీళ్ళు ఏం చేశారంటే ఇసుక బస్తాలను అడ్డంగా పెట్టి దాని తర్వాత దాన్ని ఆపగలిగారు ఎట్టకేలకి. అయితే ప్రస్తుతానికి దీనిపైన దర్యాప్తుకి అతనికి ఆదేశాలు జారీ చేశారు. సో ఎంతైనా సరే తప్పుదేమే కదా, ఎందుకంటే ఆ సమయంలో పొరపాటున ఏదైనా ఎదురుగా ఒక ట్రైన్ వచ్చింటే ఏంటి పరిస్థితి? జనరల్గా అయితే ఏదైనా ట్రైన్ వస్తుంటే ఏం చేస్తారు, ఆపేసి అక్కడ ట్రాక్ అనేది చేంజ్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఏమీ లేదు కదా, ఆపడానికే లేదు, ఎదురుగా ట్రైన్ వస్తే ఏంటి పరిస్థితి? సో ఏదైనప్పటికీ దీనివల్ల ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ జరగలేదు. ఒకవేళ జరిగింటే ఏంటి పరిస్థితి అనే దాని గురించి ప్రస్తుతానికి దీనిపైన విచారణకి అతనికి ఆదేశాలు జారీ చేశారు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 269 రూపాయల 17 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతియాలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 19 దినార్ల 500 పిలుసు ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో ఉన్న బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 20 దినార్ల 356 పిలుసుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్నటువంటి అప్డేట్స్. మీరు కనుక ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా మన వీడియోని ఫార్వర్డ్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. అలాగే పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోమని చెప్పండి. అప్పుడే మనం పెట్టే డైలీ వీడియోస్ సంబంధించిన అప్డేట్స్ మీకు అప్పటికప్పుడు నోటిఫికేషన్స్ కింద అందుతుంటాయి. రేపు రాత్రి 9 గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.